నీ పేరు? నీ పేరు?
కాదు కాదు, నా పేరు కాశీపురంలో హంసనారి అందు.
పేరు హంసనార్య యవతయో మందభాగ్యురాలు. నా దేవి ఎక్కడనున్నదో?
ఈ చనిపోయిన వాడు మదేక సుతుడు. వీనిని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెలు కుషాదులు తెమ్మన ఏనియానా. అయ్యా అయ్యడ దొరనేరా నాదు దురదృష్టముచే పెనుమాముచే. నాయన కుమార బాబు, ఈ కొడుకునకు ఈ కొడుకునకు ఈ నవాంగదునకు మరణం ఘటిల్లెనయ్యా. ఏమనుచు పలుకుదు దుఃఖంబు పొంగి పొర్లడన్, దుఃఖంబు పొంగి పొర్లడ.
చనిపోయిన వీడు నీ ఒకగానొక్క కుమారుడా?
అవునయ్యా.
నాకును ఒక్కడే కొడుకు ఎక్కడున్నాడు, ఏమైనాడు? ఈ మానిని చూచినప్పటి నుండి, ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులం ఒకటియే కాక విశేషించి ఈ అలివేని నోట వచించెడు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట వచించెడు ఒక్కొక్క మాట.
ఒక్క వజ్రాయుధమై, ఒక్క వజ్రాయుధమై తెగల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసం. ఈయమ మాట పొందికయో, ఈయమ మాట పొందికయో ఎల్గు తెరంగు నుదంతమెల్లా. అనరాదుగా స్పృహించెను, స్పృహించెను చంద్ర అని నేననరాదుగాని. ఓ మానిని, నీవు పేదరాలవైన నాకేమి, భాగ్యవంతురాలవైన నాకేమి?
అయ్యయ్యో.
భాగ్యమున్నను, భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేమెక్కుడ అపేక్షింపము. మాడ ఒకటియు పిండంబు దండునంబులు ఒక పాతయు నాకిచ్చినను గాని నేను ఈ శవమును దహింపనీయను.
కానీ అయ్యయ్యో పూజ్యుడా, శవదహనం కావలయునా?
నన్ను కఠినాత్ముండవైన నన్ను కఠినాత్ముండవైనను ఎంచినను సరే, కులధర్మము వీటింబుచ్చి, కులధర్మము వీటింబుచ్చి ఈ రీతి కాటి కాపరితనము చే జీవించు ఈ చండాల దాసును కరుణ, కరుణ ఎక్కడిది కరుణ? హరపద పూజ కుందలగి అంచదుగొల్చి కులాభిమానమున్ తరుగున వెచ్చబెట్టి హరిచందన కీర్తులు వీటపుచ్చి దుష్కరముకు వల్ల కాటి కధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ తలంప ఎక్కడిది? ఈ
ఎవరైనా ఏమయ్యా, దీన రక్షణము తప్పు కాదు కదా.
తప్ప మాకడ చెప్పబోకుము. నీ శవము
అయ్యయ్యో అయ్యయ్యో పూజుడా, ఈ అర్ధరాత్రం నేను ఎక్కడికి పోగలనయ్యా, ఎక్కడికి పోగలను?
ఆ
నేను కొడి మీద రాలేనయ్యా. చేత నరకాసైనా లేని నీచ దరిద్రగతి చేయున్నానయ్యా. నేను ఏ మూలమున మీ కాటి సుఖము చెల్లించగలను? నేను ఏ మూలమున మీ కాటి సుఖము చెల్లించగలనయ్యా?
చనిపోయిన వీడు ఏమంటివి? చనిపోయిన వీడు ఒక మహారాజు కుమారుడా? చనిపోయిన వీడు ఒక మహారాజు కుమారుడా?
అవునయ్యా,
సార్వభౌముని తనయుడా?
అవునయ్యా,
చక్రవర్తి కుమారుడా?
అది ఒకప్పుడు.
వీడు నిజముగా సార్వభౌముని కుమారుడైనచో, వీడు నిజముగా సార్వభౌముని కుమారుడైనచో నేనిప్పుడు ఏమని తలంపును, నేనిప్పుడు ఏమి తలంపును? నిక్కముగా మాల కొడుకైననేమి ఎవడైననేమి, నా కొడుకు ఎక్కడ దాస్యము చేయుచున్నాడు? వీడెవడో నాకెందులకి ఈ దుఃఖము? చనిపోయిన వీడు మహారాజు కుమారుడైనట్లు నీ ఏడ్పు వలన విశ్వస్తమైనది కది కాంత.
అయ్యో
ఆ నీవు నిజముగా రాచదేవేరివేనుచో, నీవు నిజముగా రాచదేవేరివేనుచో మాకీవలసిన కాటి సుంకంబు అటు సుంకము నీ దగ్గర లేకుండు నా కాంత.
పూజ్యుడా, నేను ఒకప్పుడు రాజదేవేరినే. అది ఒకప్పుడు. విధి వైపరీత్యముచే ఉత్తమ పదవిని బాసి నేను పేదరాలనైతేనయ్యా. నా వద్ద ఇప్పుడు ఏమీనూ లేదయ్యా. నేను ఇప్పుడు చేతనారు బాసయ్యా.
నీవెంత కాల వైపరీత్యము చేత ఉత్తమ పదవి వాసినను, నీవెంత కాల వైపరీత్యము చేత ఉత్తమ పదవి వాసినను, నీవేమైనా సామాన్య కాంతవా? నీవేమైనా సామాన్య కాంతవా? రాచకాంతవైన నీవు మా స్వామికి ఇవ్వవలసిన అతి స్వల్పమైన కాటి సుంకంబు నీ దగ్గర లేకుండునా కాంత?
నా వద్ద ఏమీనో లేదయ్యా,
చనిపోయిన వీడు మహారాజు కుమారుడైనట్లు నీ ఏడ్పు వలన విస్పష్టమైనది. కావున నీ దగ్గర ఏమీ లేదా?
నా వద్ద ఏమీనో లేదయ్యా, నా వద్ద ఏమీనో లేదయ్యా.
ఏమీ లేదా?
నేను ఇప్పుడు శరీరం మాత్రమే భవనయ్యున్నానయ్యా. నేను ఏ మూలమును మీ కాటు సుఖము చెల్లించగలను?
కాంత, ఏమి నీవెంత కాల వైపరీత్యము చేత ఉత్తమ పదవి వాసనను బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుతున్నయది.
బాలసూర్య ప్రభా కలితమా?
దానినే ఏ వెలకైనా తెగనల్ము.
తెగిన ముటికి మాత్రం ఏమున్నదయ్యా?
దళమౌ దళమౌ అయ్యదలో నడంగియుల్
నాకడనా
సముద్రకాంతులీరెండలన్నలయం పందిసలం తదీయగల సీమల్ బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్న యది
అది?
అది మాంగళ్యము కాదా?
పరమేశ్వర, అయ్యయ్యో అయ్యయ్యో దైవమా,
దానినే ఏ వెలకైన తెగనమ్ము. నీ సుతులకై వెచ్చించిన తెల్లదే.
అయ్యయ్యో అయ్యయ్యో దైవమా.